మనం చూసుకుంటే ఫస్ట్ కౌంటర్ జగన్కే. అవును, హోంమంత్రి anitha గారు ఇక్కడ మనం చూసుకుంటే ఫస్ట్ కౌంటర్ అయితే జగన్కే తగిలింది. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై డీజీపీకి వినతి పత్రం ఇద్దామని వెళ్తే కార్యాలయం గేటు లోపల కూడా అనుమతించకుండా రోడ్డు పైన అడ్డగించారు. హెడ్ కానిస్టేబుల్కి ఇచ్చి వెళ్ళిపోవాలంటూ జులుం చూపారు. ఇదే డీజీపీ కార్యాలయం లోపలకు ప్రోటోకాల్తో నన్ను తీసుకెళ్లే రోజు ఒకటి వస్తుందని అప్పుడే వారికి చెప్పా. చంద్రబాబు ఆశీర్వాదంతో ఇప్పుడు అదే జరిగింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నన్ను అవమానించిన చోట నన్ను అధికారిక మర్యాదలతో తీసుకెళ్లే రోజు వచ్చిందని రాష్ట్ర హోంమంత్రి vangalapudi anitha అయితే అన్నారు. హోంమంత్రిగా నియమితులైన సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్లుగా వైకాపాలో అటక అంటకాగిన పోలీసులు తీరు మార్చుకోకపోతే వారినే మార్చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. నేరాల రేటు తగ్గిస్తామని, గంజాయి, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపేలా ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పారు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడాలని ఆలోచన చేయాలంటేనే భయపడే పరిస్థితి తీసుకొస్తాన తీసుకొస్తామని వివరించారు. వైకాపా ప్రభుత్వ అక్రమాలు, అరాచకాలపై పోరాడినందుకు సామాజిక మాధ్యమాలు అత్యంత హేళమైన భాషలో నాపై ట్రోలింగ్ చేశారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టారు. అన్నింటినీ తట్టుకుని కూడా నిలబడ్డా. జై తెలుగుదేశం, జై చంద్రబాబు అన్నందుకు తోట చంద్రయ్యను హత్య చేశారు. అలాంటి వారందరికీ కూడా శిక్షలు పడేలా చేస్తాం. మహిళలపై జరిగిన అఘాయిత్యాలు నిందితులు శిక్ష పడేలా చేస్తాం. పోలీసులకు ఉన్న బకాయిలను కూడా చెల్లిస్తామన్నారు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఫస్ట్ కౌంటర్ జగన్కి ఇవ్వడం జరిగింది. మీటింగ్ ప్రెస్ మీట్ అయితే పెట్టి హోమ్ మినిస్టర్ anitha గారు. సో గట్టిగా తగిలిందనమాట. అప్పుడు నన్ను గేటు ముందు కూడా రానివ్వలేదు. సో ఇప్పుడు చూసుకో, నేను ఎలా అయితే వారే నన్ను తీసుకెళ్ళేలాగా అయితే చేయించుకున్నానని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.